శౌర్యని తీసుకుని వెళ్ళిపోతున్న అనసూయని ఆపి నిజాన్ని బయటపెట్టిన కార్తీక్. అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కాంచన అన్న మాటలకి దీప చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే స్కూల్ నుంచి వచ్చిన శౌర్య దీప దగ్గరికి వెళ్ళి, ఏంటమ్మా అలా ఉన్నావు, ఆ కంట్లో నీరేంటి, ఏమైంది, ఏడుస్తున్నావా, ఏం జరిగిందమ్మా అని అడుగుతూ ఉంటుంది శౌర్య. ఏమీ లేదు అని దీప అనడంతో, ఏమీ లేదంటావేంటి, నువ్వు అంతలా ఏడుస్తుంటే ఎవరేమన్నారు నిన్ను, నాన్న అమ్మని ఏమన్నారు, ఎవరేమన్నా తిట్టారా అని అడుగుతూ ఉంటుంది శౌర్య. మీ అమ్మని ఎవరేమంటారు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే శౌర్య, చెప్పమ్మా ఎవరేమన్నారు అని గట్టిగా అడుగుతుంది. అసలేంటి నువ్వు, ఏంటి నీ సమస్య, స్కూల్ నుంచి ఇప్పుడే కదా వచ్చావు, లోపలికి పో అని విసుక్కుంటూ ఉంటుంది దీప శౌర్య మీద. దాంతో ఒక్కసారే శౌర్య షాక్ అయిపోతూ, ఏంటమ్మా నేనేమన్నానని ఎందుకు నన్ను తిడుతున్నావు, అయినా ఈ మధ్య నువ్వు నన్ను సరిగ్గా పట్టించుకోవడం లేదు అని శౌర్య అంటూ ఉంటే, నిన్ను పట్టించుకోవడం లేదా, నువ్వు కూడా తయారయ్యావా, లోపలికి పో ముందు అని శౌర్యని తిడుతూ ఉంటుంది దీప. అప్పుడే ఇక కార్తీక్ అయితే, దీప ఏమైంది నీకు, ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే శౌర్య ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోతుంది. ఎవరి మీదో కోపాన్ని ఎవరి మీదో చూపిస్తావేంటి దీప అని అడుగుతూ ఉంటుంది కాంచన. నాకు ఎవరి మీద కోపం లేదు అని దీప కూడా ఇక లోపలికి వెళ్ళిపోతుంది. అలా లోపలికి వెళ్ళిపోయిన తర్వాత, చూసావురా అసలు ఎలా మాట్లాడుతుందో దీప, అయినా శౌర్య ఏం చేసింది శౌర్య మీద విసుక్కోవడానికి అని అంటూ ఉంటుంది కాంచన అయితే. అప్పుడే ఇక కార్తీక్ అయితే దీప దగ్గరికి వెళ్తాడు. ఇక దీప దగ్గరికి వెళ్ళి కార్తీక్ అంటూ ఉంటాడు, ఏంటి దీప ఎందుకు ఇలా చేస్తున్నావు, అది స్కూల్ నుంచి రాగానే ఎంత ప్రేమగా నీ దగ్గరికి వచ్చింది, ఎందుకు శౌర్యని నువ్వు అలా తిట్టావు అని అడుగుతూ ఉంటాడు కార్తీక్ అయితే. అసలు అత్తయ్య అన్న మాటలకి ఈరోజు నా గుండె పగిలిపోయింది బావా, నేను స్వార్థపరురాలని, నా కడుపులో ఉన్న బిడ్డ ఉంటే ఎంత పోతే ఎంత అని అనుకుంటున్నానని అత్తయ్య అన్న ఒక్కొక్క మాట నా గుండెల్లో గుణపాల్లా గుచ్చుకున్నాయి అని అంటూ ఉంటుంది దీప. నువ్వు తాతయ్య మాట కూడా వినకపోయేసరికి అమ్మకి చాలా కోపం వచ్చింది. అమ్మ అన్న దాంట్లో తప్పేముంది చెప్పు, కాలు అడ్డు పెట్టి నిన్ను కింద పడేయాలని చూసింది జ్యోత్స్న. అలాగే పారిజాతం కూడా జ్యోత్స్న ఏం చెప్తే అదే చేస్తుంది. వాళ్ళిద్దరూ కూడా కడుపులో ఉన్న బిడ్డకి ఏదైనా హాని కలిగిస్తారేమో అని అమ్మ భయపడుతుంది. తన భయంలో కూడా అర్థం ఉంది కదా అని కార్తీక్ అంటూ ఉంటాడు. అప్పుడే కార్తీక్ బాబు, మీరు కూడా ఏంటి ఇలా మాట్లాడుతున్నారు అని అడుగుతూ ఉంటుంది దీప. నేనెందుకు అమ్మ వాళ్ళ ఇంటికి వస్తున్నానో మీకు తెలీదా అని అడుగుతూ ఉంటే, నాకు తెలుసు నీకు తెలుసు, మా అమ్మకి తెలియదు కదా, నిజం తెలిస్తే మా అమ్మ నిన్ను నెత్తిన పెట్టుకుంటుంది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. చూడు, ఒక 2 రోజులు ఇంట్లోనే ఉండు, తరువాత అమ్మని మెల్లిగా అక్కడికి నువ్వు రావడానికి ఒప్పిస్తాను అని కార్తీక్ అయితే దీపకి నచ్చ చెప్తూ ఉంటాడు. ఇక సాయంత్రం అవుతుంది. సాయంత్రం అయిన తర్వాత ఇక దీప అయితే ఏమీ తినదు. అప్పుడే ఇక కార్తీక్ అయితే, దీప నువ్వు భోజనం చేయకపోతే ఎలా చెప్పు, చూడు శౌర్య నువ్వు తిట్టావని తను కూడా భోజనం చేయడం మానేసింది. వెళ్ళు శౌర్య నిన్ను పిలిస్తే నువ్వు పిలిస్తేనే వస్తుంది అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక దీప శౌర్య దగ్గరికి వెళ్తుంది. శౌర్య ఏం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. నువ్వేమీ నాతో మాట్లాడొద్దు, నన్ను పొద్దున్నే తిట్టావు కదా, అయినా నేనంటే నీకు ప్రేమ లేదు అని శౌర్య అంటూ ఉంటుంది. నువ్వంటే నాకు ప్రేమ ఎందుకు ఉండదు శౌర్య, నువ్వు నా ప్రాణం అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే ఇంకా శౌర్య అయితే, అవునా అమ్మా, అవును, రాత్రి నేను నిన్ను కడుపు మీద కాలుతో తన్నానని, నీకు కడుపు నొప్పి వచ్చిందని, అందుకనే నువ్వు బాధపడుతున్నావని తెలిసింది నిజమేనా అని అడుగుతూ ఉంటే, ఎవరు చెప్పారు నీకు, అయినా నువ్వెందుకు నన్ను కొడతావు కావాలని, నిదట్లో తగిలిందిలే, సరే అవన్నీ విషయాలు ఎందుకు, రా భోజనం చేద్దువు గాని అని భోజనం అయితే శౌర్యకి తినిపిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక శౌర్యకి తినిపించి తను కూడా భోజనం చేస్తుంది. సరే అమ్మా, హోంవర్క్స్ అన్నీ కూడా అయిపోయాయి, పద వెళ్ళి పడుకుందాం అని అంటూ ఉంటుంది శౌర్య. అప్పుడే ఇక కాంచన అయితే, ఈ రోజు నుంచి నువ్వు మీ అమ్మ దగ్గర పడుకోవడానికి వీల్లేదు అని శౌర్యని ఆపుతుంది. అప్పుడే ఇక శౌర్య అయితే, ఏంటి నానమ్మ నువ్వు చెప్పేది, నేను అమ్మ పక్కలోనే పడుకుంటాను అని శౌర్య అంటూ ఉంటుంది. లేదు, నువ్వు మీ అమ్మ పక్కలో పడుకుంటే రాత్రి తన్నినట్టు కాలు మీద తన్నితే మీ అమ్మకి ప్రమాదం, కడుపులో ఉన్న బిడ్డకి ప్రమాదమే, నువ్వు ఇక మీ అమ్మ పక్కలో పడుకోవడానికి వీల్లేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక దీప అయితే, అత్తయ్య అది చిన్నపిల్ల, దానికి ఏం తెలుస్తుంది అని అంటూ ఉంటుంది దీప. చిన్నపిల్ల కాబట్టే చెప్తున్నాను, కడుపులో ఉన్న నా మనవరాలో మనవడో వాళ్ళకి నొప్పి కలగకూడదు అని మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక శౌర్య అయితే, కడుపులో నుంచి ఇంకా బయటికే రాలేదు, నాకన్నా నీకు వాళ్ళే ఎక్కువైపోయారా నానమ్మ అని అడుగుతూ ఉంటుంది శౌర్య. శౌర్య పెద్ద పెద్ద మాటలు మాట్లాడుకో అని అంటూ ఉంటుంది దీప. మరేంటమ్మా, మరి పెదనానమ్మ అనేదేంటి, నీ కడుపులో ఉన్న బిడ్డకి నాకు సంబంధం ఏముంది, అయినా నన్ను నీ దగ్గర ఎందుకు పడుకోవద్దంటుంది, నేను నీ దగ్గరే పడుకుంటాను అని అంటూ శౌర్య అయితే గొడవ చేస్తుంది. అప్పుడే ఇక అనసూయ అయితే శౌర్య దగ్గరికి వచ్చి, చూడు శౌర్య, అమ్మ కడుపులో నీకు తమ్ముడో చెల్లో ఉన్నారు కదా, వాళ్ళు క్షేమంగా బయటికి రావాలంటే నువ్వు కొన్ని రోజులు మీ అమ్మ దగ్గర ఉండకపోవడమే మంచిది. నీకు తెలియకుండానే కాలుతో కొడుతున్నావు కదా, పాపం లోపల ఉన్న మీ తమ్ముడికి చెల్లికి నొప్పి పెట్టదా మరి అని అడుగుతూ ఉంటే అప్పుడే అమ్మని నాకు దూరం చేసే ఆ తమ్ముడో చెల్లో నాకు అవసరం లేదు అని అంటూ ఉంటుంది శౌర్య. ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. శౌర్య అని గట్టిగా అరుస్తుంది. కాంచన అయితే అవునానమ్మ, నాకు తమ్ముడు వద్దు, చెల్లి వద్దు, ఎవ్వరు వద్దు, అమ్మకి ఆ కడుపే వద్దు నాన్న, వెంటనే ఆ కడుపుని తీయించేసేయ్ అమ్మకి, నాకు అసలు ఎవ్వరు కూడా వద్దు, వాళ్ళొస్తే నాకు అడ్డంతే అని అంటూ ఉంటుంది శౌర్య. అప్పుడే ఇక శౌర్య మాటలకి కోపంతో రగిలిపోతూ ఉంటుంది కాంచన అయితే. కోపంతో రగిలిపోతూ ఏం మాట్లాడుతున్నావే నువ్వు అని ఆ వీల్ చైర్తోనే శౌర్య దగ్గరికి వచ్చి శౌర్యని కొట్టబోతూ ఉంటుంది. అప్పుడే శౌర్యని కాంచన కొట్టబోతూ ఉండగా దీప అయితే ఆపుతుంది. అత్తయ్య ఏంటి మీరు చిన్నపిల్ల మీద చేయి చేసుకుంటున్నారు ఎందుకు? తను తప్పేమంది, తనకి తెలియదు కదా, అందుకని అలా మాట్లాడుతుంది, తనకి తోచినట్టు చెప్తుంది అని అంటూ ఉంటుంది దీప. నీకు కడుపులో కూడా అదే ఉద్దేశం ఉంది, అందుకే నీ కూతుర్ని వెనకేసుకొస్తున్నావు నువ్వు అని దీపని తిడుతూ ఉంటుంది. కాంచన అయితే అసలేంటత్తయ్య ఎందుకు మీరు ఇలా ప్రవర్తిస్తున్నారు? శౌర్య నా దగ్గరే పడుకుంటుంది, ఏదో ఒకసారి జరిగింది కదా అని ప్రతిసారి జరుగుతుందా ఏంటి అని అంటూ ఉంటుంది దీప. ఇంకోసారి ఇలాగే రిపీట్ అయితే అబార్షన్ అయ్యే అవకాశం ఉందని డాక్టర్లు చెప్పిన తర్వాత కూడా నువ్వు నీ కూతుర్ని నీ పక్కలోనే పడుకోబెట్టుకోవాలనుకుంటున్నావా? అసలు నీ ఉద్దేశం ఏంటి? ఒకవేళ నీ కూతుర్ని వదిలి ఉండలేకపోతే దాన్ని ఏదైనా హాస్టల్లో జాయిన్ చెయ్యి, అప్పుడైతే మనకి దూరంగా ఉంటుంది, అంతలా అలవాటు కూడా అవ్వదు, హాస్టల్లో వేసే తీసుకువెళ్ళి అని అంటూ ఉంటుంది కాంచన. అప్పుడే ఆ మాట విని అనసూయ అయితే ఇదేంటి చెల్లెమ్మ ఇంతలా మాట్లాడుతుంది అని అనుకుంటూ ఆశ్చర్యపోతూ ఉంటుంది. హాస్టల్లో తనని నేనెందుకు వేస్తాను అత్తయ్య, నాకు శౌర్య అంటే ప్రాణమని మీకు తెలుసు కదా, తనని హాస్టల్కి పంపిస్తానని ఎలా అనుకున్నావో అని అడుగుతూ ఉంటుంది దీప అయితే. అలా అయితే నువ్వు శౌర్యని నీ పక్కలో పెట్టుకోవడానికి వీల్లేదు, అది ఇప్పటికే తమ్ముడు వద్దు చెల్లి వద్దు అని మనం తనని బాగా చూడడం లేదని మనసులో మనల్ని తిట్టుకుంటుంది, నాకు అర్థమైపోతుంది. కాబట్టి నువ్వు శౌర్యకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని అంటూ ఉంటే అప్పుడే దీప ఏడుస్తూ గదిలోకి వెళ్ళిపోతుంది. ఇంతలో ఇక అనసూయ కనిపిస్తుంది కాంచనకి. ఇక అనసూయ కూడా అంటూ ఉంటుంది, నేను ఇలా అన్నానని నీకు కోపం వచ్చిందా అక్క అని అడుగుతూ ఉంటే కోపం రాలేదు చెల్లి, నువ్వు దీప మీద చూపించే ప్రేమే నాకు కనపడింది అని అంటూ ఉంటుంది.
అనసూయ, నువ్వే చెప్పు అక్క, అసలు శౌర్య వల్ల ఎక్కడ ఏం జరుగుతుందని భయమేస్తుంది. కడుపులో ఉన్న బిడ్డకి ఏదైనా అయితే నేను మాత్రం తట్టుకోలేను. అందుకని శౌర్య దీపకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని అంటూ ఉంటుంది కాంచన. ఒక పని చేయకూడదు, శౌర్యని తీసుకొని నువ్వు మీ ఊరికి వెళ్ళిపోతావా అని అడుగుతూ ఉంటుంది కాంచన అనసూయని. ఆ మాట విని ఒక్కసారి అనసూయ షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి చెల్లి నువ్వు చెప్పేది, నేను శౌర్యని తీసుకొని ఊరికి వెళ్ళిపోనా అని అంటూ ఉంటే, అవునక్క ఊరికి వెళ్ళిపో, ఎలాగో దీప ఇప్పుడు ఇంట్లోనే ఉంటుంది కాబట్టి అంత ప్రమాదం లేదు. మళ్ళీ శౌర్య ఒక్కోసారి పరిగెత్తుకుంటూ వచ్చి పట్టుకోవడం, నిదట్లో కాళ్ళు వేసుకుని కొట్టడం ఇవన్నీ చేస్తుంది. కొన్ని రోజులు దీప డెలివరీ అయ్యే వరకు శౌర్యని నీ దగ్గరే ఉంచుకో, శౌర్యని దీపని దూరంగా ఉంచితే మంచిది అని అంటూ ఉంటుంది అనసూయతో కాంచన అయితే. అప్పుడే ఇక అనసూయ అయితే ఇక ఆలోచనలో పడుతుంది. అసలు కాంచన చెల్లికి ఏమైంది, ఎందుకు ఇలా మాట్లాడుతుంది అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అది కాదు చెల్లి, కార్తీక్ దీప శౌర్యని చూడకుండా ఉండలేరు అని అంటూ ఉంటే, అసలు నువ్వే చిన్నప్పుడు శౌర్యని నీ దగ్గర పెంచుకుంటే సరిపోయేది కదా అక్క, అప్పుడు దీప మరో పెళ్లి చేసుకున్నా తను శౌర్యని నీ దగ్గరే వదిలేసేది, అలాగన్నా చెయ్యొచ్చు కదా అని అంటూ మళ్ళీ అనసూయతో అంటూ ఉంటుంది. ఎంత కాదన్నా అది నీ కొడుకు కూతురే కదా అని చెప్తూ ఉంటే అప్పుడే ఇక అనసూయ అయితే కాంచన మాటలకి షాక్ అయిపోతూ ఇక దీప దగ్గరికి అయితే వెళ్తుంది. దీప దగ్గరికి వెళ్ళి, దీప నీకు ఒక విషయం చెప్పాలి దీప అని అడుగుతూ ఉంటుంది. ఏంటత్తయ్య అది అని దీప అడగంగానే, ఏం లేదు, కొన్ని రోజులు శౌర్యని తీసుకొని ఊరికి వెళ్తాను అని చెప్తూ ఉంటుంది అనసూయ. ఆ మాట విని దీప షాక్ అయిపోతూ, అదేంటత్తా శౌర్యని తీసుకొని ఊరికి వెళ్తావా, ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడు నువ్వు అలా చేయలేదు కదా, మరి ఇప్పుడు ఎందుకు చేస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది దీప. శౌర్యని చూడకుండా నేను కార్తీక్ బావ ఎలా ఉంటామనుకున్నారు అని అనగానే, నీ బాధ నాకు తెలుసు, కానీ మీ అత్తగారు శౌర్య ఎక్కడ నీ కడుపులో ఉన్న బిడ్డకి అడ్డవుతుందా అని భయపడుతుంది, అందుకని తీసుకువెళ్ళిపోతున్నాను. ఆవిడే శౌర్యని కొన్ని రోజులు మీ దగ్గరే ఊళ్ళో ఉండండి, ఇక్కడికి రానివ్వద్దని చెప్తుంది అని అంటూ ఉంటుంది అనసూయ. అనసూయ అలాగే దీప మాట్లాడుకునే మాటలన్నీ కూడా కార్తీక్ అయితే వినేస్తాడు. కార్తీక్ వినేసి అమ్మ మనసులో దీప కడుపు మీద తనకి ఎన్నో అనుమానాలు ఉన్నాయి, కానీ శౌర్యని మా నుంచి దూరం చేయాలని అమ్మ ఎందుకు అనుకుంటుంది? శౌర్యని దూరం చేసుకొని మేము బ్రతకగలమా? లేదు కదా. ఇక అమ్మనికి నిజం చెప్పక తప్పదు అని అనుకుంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక దీప అయితే, శౌర్య ఉండదత్తా, శౌర్య లేకుండా మేము ఉండలేము అని అంటూ దీప ఏడుస్తూ ఉంటుంది. నువ్వు ఆగు దీప, ఏడవకు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అమ్మా అని కాంచన్ని పిలుస్తాడు. ఏంటమ్మా, శౌర్యని హాస్టల్లో వేయమని లేకపోతే పెద్దమ్మని ఊరికి తీసుకువెళ్ళిపోమని చెప్తున్నావంట అని అనగానే, అవునరా శౌర్య మీ దగ్గరే పడుకుంటానని చెప్తుంది. మళ్ళీ ఒకవేళ కడుపు మీద కాలుతో తన్నితే కడుపు ఏమైపోతుంది, అందుకని నేను ఈ నిర్ణయానికి వచ్చాను అని అంటూ ఉంటే ఆ మాట విని కార్తీక్ అయితే, ఎందుకమ్మా, ఎందుకు దీప మీద సడన్గా నువ్వు ఇంత పగను పెంచుకున్నావో, అసలు దీప అత్త వాళ్ళ ఇంటికి ఎందుకు వస్తుందో నీకు తెలుసా అని అడుగుతూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక దీప, బావా ఏంటి నువ్వు చేస్తుంది అని అంటూ ఉంటుంది. దీప, నేను చేసేది కరెక్టే దీప, ఇప్పటికన్నా నిజం చెప్పకపోతే నా అంత దుర్మార్గుడు ఎవ్వరు కూడా ఉండరు. నువ్వు శౌర్యని దూరం చేసుకొని ఉంటావని నీకు గ్యారంటీ ఉందా? నీకు లేదు, నాకు లేదు. శౌర్య అంటే మనకి ప్రాణం, కానీ మా అమ్మకి ఇప్పుడు నిజం తెలియాల్సిందే. అసలు దీప అత్త వాళ్ళ ఇంటికి పదే పదే ఇంటికి వస్తున్నానని ఎందుకు చెప్పిందో తెలుసా అమ్మా? శివనారాయణ ఇంటి అసలు వారసురాలు దీపే కాబట్టి దీప కన్న తల్లిదండ్రులు సుమిత్ర అత్ర దశరథ మావయ్య అంటూ నిజాన్ని బయట పెడతాడు కార్తీక్ అయితే. అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది కాంచన. ఇక షాక్ అయిపోతూ, ఏం మాట్లాడుతున్నావురా దీప, అసలు మీ మావయ్య కూతురేంటి అని అడుగుతూ ఉంటే, అవునమ్మా దీప మావయ్య కూతురే, జ్యోత్స్న దాసు మావయ్య కూతురు. పారిజాతం స్వార్థానికి ఇలా బలైపోయింది దీప. స్వార్థం అంటే పారిజాతం చిన్నప్పుడే తల్లి కూతుళ్లను వేరు చేసేసే నాటకాలు ఆడింది కదా, అది స్వార్థం అంటే. దీప ఎప్పుడూ కూడా స్వార్థంగా ఆలోచించలేదమ్మా. స్వార్థంగా దీప ఆలోచించుంటే ఈ పాటికి జ్యోత్స్న చచ్చి చాలా రోజులయ్యేది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. నువ్వు దీపని ఇంట్లో నుంచి కదలనివ్వడం లేదు, కానీ అత్తకి మామయ్యకి ఆ జ్యోత్స్న వల్ల ఏదైనా ప్రమాదం ఉందో అని జ్యోత్స్న చేసిన పళ్ళుకి భయపడిపోయి వాళ్ళ వెనకాలే తను తిరుగుతూ ఉంది. అందుకే ఆ ఇంటికి వెళ్దామని చెప్తుంది అని అంటూ కార్తీక్ అయితే దీపే మీ మేనకోడలనే నిజాన్ని బయట పెడతాడు. అది విని ఇక కాంచన అయితే ఎంతో సంతోషపడుతూ అమ్మా దీపాని దగ్గరికి తీసుకుంటుంది. ఇన్ని రోజులు మా మనసులో ఉన్న ఈ నిజాన్ని మీ ముందుకి దాచిపెట్టినందుకు నన్ను క్షమించండి అత్తయ్య, కానీ ఇదే నిజం. మా అమ్మా నాన్నని కాపాడుకోవడానికి మాత్రమే నేను అక్కడికి వెళ్తున్నాను, ఆస్తికి అంతస్తుకి లోబడి కాదు అని అంటూ ఉంటే నాకు తెలుసమ్మా అని అంటూ ఉంటుంది.
కాంచన అయితే అప్పుడే అనసూయ అయితే నువ్వు అనుకున్నట్టు అసలు శౌర్య దీప బిడ్డే కాదు అని చెప్తూ ఉంటుంది అనసూయ. ఆ మాట విని ఒక్కసారి కార్తీక్ అలాగే కాంచన కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అసలు అది నా కొడుకుతో కాపురం చేస్తేనే కదా దానికి కడుపు రావడానికి. పెళ్ళైనా సాయంత్రమే వాణ్ణి పోలీసులు అరెస్ట్ చేసి వేరే అమ్మాయిని మోసం చేసి తను ఆత్మహత్య చేసుకునేలా చేశాడని అరెస్ట్ చేశారు. తను ఎవరినైతే మోసం చేశాడో తన కూతురే మా శౌర్య అని నిజాన్ని బయట పెడుతుంది అనసూయ. ఇక అది విన్నాక దీప గొప్పతనం ఏంటో కాంచన తెలుసుకొని ఇక దీపకైతే క్షమాపణ చెప్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.